ఇప్పుడు వాలంటీర్లు ఉన్నారు, వ్యక్తిగత సమాచారాన్ని సేకరిస్తున్నారు. ఆ సమాచారాన్ని ఉపయోగించుకుని మనల్ని బ్లాక్మెయిల్ చేయాలనుకుంటున్నారు. ఇంటింటికి వచ్చి మీ వివరాలు కనుక్కుంటున్నారు. కొంపల్ని కూల్చే మార్గం ఇదెక్కడ నాకైతే అర్థం కాదు. నీకేం సంబంధం?
5,000 రూపాయలతో మీరు ఏం ఉద్యోగం అది? గోను సంచులు మోసే ఉద్యోగం. ఎప్పుడంటే ఎప్పుడు ఇండ్లకి వెళ్ళడం, డే టైం మగవాళ్ళు ఉండరు, వెళ్ళిపోయి తల్లులు.
ప్రియమైన పింఛన్దారులారా, మీ ఈ పరిస్థితికి కారణం టీడీపీయే. ఫిబ్రవరిలో టీడీపీకి చెందిన సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ ఎన్జీఓ ముసుగులో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ వాలంటీర్లు ప్రజలకు వారి ఇంటి వద్ద పింఛన్లు పంపిణీ చేయకుండా ఆపాలని ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేసింది. మార్చి 30 వాలంటీర్లు ప్రభుత్వ పథకాలు, సంక్షేమ ప్రయోజనాలు మరియు సంబంధిత కార్యకలాపాలను మీ ఇంటి వద్దకు అందించకుండా నిషేధిస్తూ ఏసీఐ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయంతో నెలవారీ పింఛన్ పంపిణీ కార్యక్రమం.